నమస్తే అండి. మనం ఈరోజు మరుగుమందు గురించి తెలుసుకుందాము. ఈ మరుగుమందుని ఎలా వాడాలి, ఎవరు వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి గురించి తెలుసుకుంటే ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈ మరుగుమందు అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు కానీ, ప్రేమికుల మధ్య ఉన్న సమస్యలకు కానీ, కొంతమందికి అత్తమామలతో ఉన్న సమస్యలకు, మరి కొందరికి పిల్లలతో ఉన్న సమస్యలకు మనం ఎవరికైతే పెట్టాలనుకుంటున్నామో ఇది కనుక పెట్టినట్లయితే వాళ్ళు కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజులు మన వశమయ్యి వాళ్ళు మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టుగా వింటారనమాట. దీనివల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. మరి కొందరికి మరుగుమంది వాడిన వాళ్లకు విరుగుడు కూడా ఇస్తామన్నమాట. వాళ్ళకు తెలియకుండానే పెట్టొచ్చు, వాళ్ళకు తెలియకుండానే ఈ విరుగుడును తీసేయవచ్చు అన్నమాట. మరి కొందరు అడుగుతున్నారు, మరి మేము మరుగుమందు అనేది కడుపుకు పెట్టలేమండి, మరి వేరేదేమైనా ఉందంటే వాళ్ళకు తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ ఒంటికి రాసే మరుగుమందు ఇస్తాము. దీనికి కూడా విరుగుడు దొరుకుతుందండి మనకు. ఇంకోటి ముఖ్యంగా మీరు ఎక్కడున్నా సరే మీకు ఇది కొరియర్ రూపంలో కూడా అందజేస్తామన్నమాట. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. అది తినే తాగే వాటిలో దేంట్లో అయినా పెట్టుకోవచ్చు, చికెన్ మటన్.